హలో ఏపీ, నమస్తే, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్ మీ ఇద్దరికి.
నమస్తే షణ్ముఖ.
నమస్తే.
అయితే ఇక్కడ ఒక విషయం డివిఎస్ గారు, అన్నమయ్య డ్యామ్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇదే అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని వెళ్ళిపోయినప్పుడు హైదరాబాదుకు కేసీఆర్ గారితో పెళ్లికి హాజరైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి దాదాపు కొన్ని వారాల తర్వాత అన్నమయ్య డ్యామ్ బాధితులను ఏదో నామకా వాస్తు నవ్వుతూ పలకరించాలి కాబట్టి చిక్కటి చిరునవ్వుతో పలకరించేసి తుడిచిపెట్టేసుకోవడం జరిగింది. అయితే ఆంధ్ర రాష్ట్రం యావత్తు బాధపడిన విషయం ఎక్కడంటే, ఒక మహిళ అయినటువంటి తన భర్త ఆచూకీ కోసం దాదాపు 10 రోజుల పాటు వెతకడం అనేది అందరినీ కలిచివేసిన విషయం అందరికీ తెలిసిందేది. మరి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేడు బాధితులను పరామర్శించాలి కానీ విచిత్రంగా కృష్ణానదిని పరామర్శించడానికి వెళ్ళాడట అని చెప్పేసి కొద్ది వార్తలు వస్తూ ఉన్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
రెడ్ కార్పెట్ వేసారా?
వేసే ఉన్నారు.
ఏది?
అంటే యాక్చువల్గా బాధితులను పరామర్శిస్తారు కానీ నదిని పరామర్శించడానికి వెళ్ళాడట అని చెప్పేసి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన చోట రెడ్ కార్పెట్ వేస్తారు.
Okay sir.
మరి బహుశా ఇవాళ కూడా వేసి ఉంటారేమో, వేసారు మనం చూడలేం, విజువల్స్ చూస్తే కానీ తెలియదు. ఆ రిటైనింగ్ వాళ్ళ దగ్గర వేసి ఉంటారు. వెల్లంపల్లి శ్రీనివాస్ వీళ్ళు రెడ్ కార్పెట్ వేసి తీసుకెళ్ళి ఉంటారు. లాస్ట్ ఇయర్ కరెక్ట్గా బాపట్ల, తిరుపతి వరదలు, తుఫాన్ అప్పుడు కూడా వెళ్ళాడు ఇదే విధంగా వారం రోజుల తర్వాత. అది కూడా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు వీళ్ళంతా ఒక మంచి లాంచి, ఆ లాంచీకి రెడ్ కార్పెట్టు, ఒక పెద్ద ఇది, ఏదో టూరిజంలో గనక పాపికొండలో టూర్కి వెళ్ళినట్టుగా వెళ్ళాడు. అంటే బాధితులకి వాళ్ళు కావాల్సింది భరోసా, స్వాంతన. ఇప్పుడు మన మధు గారు చెప్పినట్టుగా చేతనైతే విరాళాలు ఇవ్వండి, ఆదుకోండి. ఇప్పుడు దివీస్ ఆయన ఇచ్చారు ఇవాళ విరాళం. ఏది దివీస్ ల్యాబ్ ఏమని చెప్పారు? ప్రతిరోజు 1,75,000 మందికి ఆహారం ఇస్తానన్నాడు. మీరు ఇన్ని లక్షల కోట్లు, వేల కోట్లు కుబేరులైన తర్వాత కూడా మీ కనీసం చెయ్యి రాకపోతే తను ప్రకటించాల విరాళం ఏది, తన భారతీ సిమెంట్స్ తరపునో లేకపోతే మేడం భారతీయో తను మా ట్రస్ట్ తరపున ఇంత ఇస్తున్నామని. ఇవాళ వదాన్యులంతా ముందుకు రావాలి, సినీ ఇండస్ట్రీ స్పందించాలి, పారిశ్రామికవేత్తలు స్పందించాలి. ఎందుకంటే మీ సినిమాలన్నీ ఆడిచ్చింది వాళ్ళే, ఎగ్జిబిటర్స్ అంతా అక్కడే, అది మునిగిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు విరాళాలు ఇచ్చి ఆదుకోకుండా ఈ మన ఎవరు మధు గారు అన్నారు, ఏమన్నారు, బురద రాజకీయం, వరదలో బురద రాజకీయం, అది తగదనమాట. బుడమేరు 14 కిలోమీటర్లు అసలు విజయవాడలోనే ప్రవహిస్తారు. 7 కిలోమీటర్లు విజయవాడ వెస్ట్, 7 కిలోమీటర్లు విజయవాడ సెంట్రల్లో వస్తుందన్నమాట. బుడమేరు మోడర్నైజేషన్కి దానికి ఒక ప్రత్యేక విభాగం ఉంది, ఏది ఇరిగేషన్లో కూడా 300 కోట్లు అడిగారు.
300 కోట్లు బుడమేరు మోడర్నైజేషన్కి ఇచ్చుంటే ఈ పరిస్థితి వచ్చేదా?
లేదు, ఖచ్చితంగా.
అంటే నీకు బుడమేరు మోడర్నైజేషన్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డికి 300 కోట్లు రాలేదు. కానీ మధు గారు చెప్పారు కదా, ఏంటి సర్వే రాళ్ళకి 700 కోట్ల,
700 కోట్లు సార్ సాక్షి పేపర్కి దోచుకున్నది.
సాక్షి పేపర్ యాడ్స్కి ఇచ్చినంత డబ్బులు లేవు కదా.
యాడ్స్కే
సజ్జల రామకృష్ణారెడ్డి తీసుకున్న డబ్బులు ఇచ్చినా సరిపోయాయి సార్.
రంగులు యాక్చువల్గా భవనాలకు వేసిన రంగుల ఖర్చే దాదాపు వేసిన దానికి తీసిన దానికే
ఎందుకు సజ్జల రామకృష్ణారెడ్డి తీసుకున్న సకల శాఖల మంత్రి తీసుకున్న డబ్బులు ఇచ్చినా సరిపోయేది.
దాదాపు 3000 కోట్ల రూపాయలు సార్.
అంటే నువ్వు ఋషికొండ ప్యాలెస్ కట్టావు 500 కోట్లు, ఏంటి దానివల్ల లాభం? ఎవరున్నారు ఇప్పుడు కట్టిన తర్వాత వాళ్ళు ఎవరన్నా అడుగు పెడుతున్నారా దాంట్లోకి?
లేదు సార్,
ఆ ఋషికొండ ప్యాలెస్ మీద 500 కోట్లు పెట్టేవాడు ఈ బుడమేరు మోడర్నైజేషన్ మీద పెట్టుంటే ఇవాళ కృష్ణా కెనాల్స్ పరిస్థితి దుర్భరంగా ఉంది. ఇప్పుడు ఇది 180 టీఎంసీలు వస్తాయమ్మా. ఎక్కడికి? ప్రకాశం బ్యారేజీకి వివిధ వాగుల నుంచి అన్ని చోట్ల నుంచి కూడా 180 టీఎంసీలు వస్తుంది. అలాంటి వాగులు వంకలని భ్రష్టు పట్టించావు, తూటికాడలు పెరిగిపోయాయి, గుర్రపు డెక్కాకు పెరిగిపోయింది. అనేక సందర్భాల్లో ఆందోళన చేశారు అక్కడ. కనీసం నువ్వు వాగుల్లో వంకల్లో తూటికాడ గుర్రపు డెక్కాకు తీయలేకపోయావంటే, దానికి నిధులు కేటాయించలేకపోయావంటే ఎంత భ్రష్ట పాలన. ఇంకా పైపెచ్చు ఇప్పుడు మళ్ళీ నువ్వు నిందలు ఎవరిపైన 3 నెలలు కానీ ప్రభుత్వం పైన వేస్తున్నారు. ఆయన ముఖ్యమంత్రి 3 నెలలు కాలేదు, చూసావు కదా. అప్పుడు నిన్నల్లా నిద్రపోయాడా?
లేదు సార్.
24 గంటల్లో అతను 2 గంటలు నడుము వాల్చలు. ఎక్కడ విపత్తులు వచ్చినా కానీ అసలు ఆ విపత్తు బాధితుల బాంధవుడు అనమాట. మనం చూసాం చంద్రబాబు గతంలో కూడా చూసాం, ఏది 9 ఏళ్ళు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తూర్పుగోదావరిలో కూడా విపరీతంగా వచ్చింది ఫ్లడ్. అప్పుడు రాజమండ్రిలో సెక్రటేరియట్ పెట్టాడు.
అవును సార్.
రాజమండ్రిలో సెక్రటేరియట్ పెట్టి ఆ కోనసీమ తుఫాను బాధితులను ఆయన మొత్తం అంతా అక్కడ ఐఏఎస్లంతా కూడా. ఒరిస్సాలో అసలు ఫ్లడ్ వచ్చి వాళ్ళు మునిగిపోతే ఇక్కడి నుంచి మనాళ్ళు ఇల్లు ఆదుకునే పరిస్థితి.
కేరళ కూడా సార్, కేరళ కూడా బాబు గారు టైంలో అప్పుడు తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలు పండించినటువంటి ధాన్యాన్ని కూడా అప్పుడు విరాళంగా
హుద్హుద్ తుఫాన్ నీకు తెలుసు కదా, ఎక్కడ విశాఖపట్నం అల్లాడిపోయింది, విలవల్లాడింది.
తెలుసు సార్. ఒక వారం రోజుల పాటు
250 కిలోమీటర్ల వేగంతో గాలులు కొడితే అక్కడే ఆయన మకాం వేసి ఎవరు వెళ్ళొద్దన్నారు ఆ రోజు హైదరాబాద్ నుంచి విశాఖ. అలాంటిది ఆయన విజయవాడ వెళ్ళిపోయే ఫ్లైట్లో అక్కడి నుంచి రోడ్డు మార్గాన రాజమండ్రి మీదుగా విశాఖ బయలుదేరి. ఇప్పుడు విపత్తుల్లో ఇవాళ కావాల్సింది ఏంటి? సమర్థ నాయకత్వం. తిత్లీ తుఫాన్ నీకు తెలుసు. తిత్లీ తుఫాన్ శ్రీకాకుళం సిక్కోలు గజగజలాడింది. 4 లక్షల కొబ్బరి చెట్లు నేలగులాయి.
ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు అవెంజర్ సినిమాకి కూడా వెళ్ళారని అప్పట్లో వచ్చింది కదా సార్. అంటే తుఫాను వస్తే సినిమాకి వెళ్ళి హ్యాపీగా తిరిగేసి వచ్చాడు అని చెప్పేసి న్యూస్లో అప్పుడు హల్చల్ కదా సార్.
అది ఇది ఏంటంటే ఇవాళ పాలకుడు ఎలా ఉండాలో ఉదాహరణగా చంద్రబాబు, పాలకుడు ఎలా ఉండకూడదో నిదర్శనంగా జగన్మోహన్ రెడ్డి అన్నమాట.
ఓకే సార్. మధుసూదన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి చంద్రబాబు నాయుడు గారు పాలన పరిస్థితిని చూసిన తర్వాత కూడా కొంతమంది ప్రజలు హర్షించలే, అంటే ఇలాంటి ముఖ్యమంత్రి మనకు ఉండడం అని చెప్పేసి ఆనందము, అసలు ఇలాంటి ముఖ్యమంత్రిని మనం ఇన్నాళ్ళు కోల్పోయడం అని చెప్పి కొంతమంది భావిస్తూ ఉన్నారు. అదే టైంలో డిజిటల్ మీడియా ద్వారా కొంతమంది అసత్య ప్రచారాలు, ఏమీ చేయకపోయినా బాధితులను పరామర్శించుకోకుండా నదిని పరామర్శించాల్సిన, అంటే పరామర్శించడానికి పోయిన వ్యక్తిని నెత్తిని పెట్టుకొని ఊరేగుతున్నారని చెప్పేసి కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఏమంటారు మీరు?
నేటి తరం రాజకీయ నాయకుల్లో సినిమాకు మహారాష్ట్ర వాళ్ళు అనుకుంటారంట. ఇందాక వచ్చింది మెసేజ్, చంద్రబాబు నాయుడు నాయకుడు మాకుంటే బాగుండని. కర్ణాటక వాళ్ళు అనుకుంటున్నంట, అంటే చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు మాకుంటే బాగుండని కేరళ వాళ్ళు కూడా అనుకుంటున్నారంట. ఇప్పుడు ఒక దార్శనికుడికి, ముందు చూపు ఉండేవాడికి, జగనాసురుడికి ముందు చూపు తప్ప ముందు చూపాడు దానికి. ఆ జగనాసురుడు ఇప్పుడు రామాయణంలో రాముడు ఉన్నాడు, రామరాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉన్నారు. అదే రావణాసురుడు రాజ్యంలో ఎట్లా ఉన్నది? అందువల్ల ఏంటంటే మనం పురాణాల నుంచి ఈ కలికాలంలో పుట్టిన ఈ జగనాసురుడిని జగన్ రెడ్డి అనకూడదు, వాడిని జలగన్న జగనాసురుడు అని పిలుచుకోవాలా. వాడు రెడ్లు పొలువు బంగాళాఖాతంలో కలిపినోడు అనుకో. నేను అంటుండేది ఏంటంటే ఇప్పుడు ఒక తప్పుడు ప్రచారం జరుగుతుంది షణ్ముఖు. ఈ సోషల్ మీడియాలో మాట్లాడి మాట్లాడి ఎదవలకి ఎవడికన్నా సరే అమరావతి పరివాహ ప్రాంతం ఎన్ని చదరపు మైళ్ళో చెప్పమానండి. ఆ రోతపత్రిక, అవినీతి పుత్రిక, అవినీతి డబ్బులతో నిర్మించుకున్నటువంటి కొంతమంది చేరి మొత్తం విస్తీర్ణం ఎంత? 175 స్క్వేర్ మైళ్ళు ఉంటుంది. ఇది అమరావతి ప్రాంతం. ఎక్కడ నీళ్లు లేవు. వర్షాల్లో వీడియోలు తీసి అవి ప్రజలకు చూపించుకుంటా దీన్ని ముందే పసిగట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు కొండవీటి ప్రాజెక్టు అనేదాన్ని ఒకటి కట్టాడు. ఆ కొండవీటి ప్రాజెక్టు పంపులు ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కడ అమరావతి రాజధాని ప్రాంతంలో నీళ్లు లేకపోయినా కూడా అమరావతి అంతా మునిగిపోయింది, అమరావతి కమరావతి, అమరావతి భ్రమరావతి అని లుచ్చాలుగా చెప్తున్నా నేను.
ఎస్,
ఎవడో వచ్చి నీళ్లు చూపిండ్రా, పునాదుల్లో నీళ్లు చూపించి ప్రశాంతంగా ఉన్న కొండవీటి ప్రాజెక్టు పేరేచెర్ల అనే గ్రామం దగ్గర పుట్టద్ది ఆ కొండవీటి వాగు. పేరేచెర్ల గ్రామం ఎక్కడ ఉంటుంది? గుంటూరు నుంచి మనకు నరసరావుపేట పోయే దూరం, తర్వాత అక్కడి నుంచి ఇంకోటి సత్తునపల్లి పిడుగురాళ్ళకు వచ్చే రోడ్లో జంక్షన్ అనమాట పేరేచెర్ల. ఆ కొండల్లో పుట్టి వసద్ది. దాదాపు 4 మండలాలు, ఒకటి గుంటూరు రూరలు, తాడికొండ, మంగళగిరి, తుళ్ళూరు, తాడేపల్లి. ఈ 5 మండలాల్లో ఆ వాగు ద్వారా, కొండవీటి వాగు ద్వారా నీళ్లు ఎప్పుడైనా సరే రాజధానికి ప్రమాదం లేకుండా దాదాపు పంపులు పెట్టి స్టార్ట్ చేశాడు కొండవీటి వాగు ప్రాజెక్టు. ఆల్రెడీ 3 పంపులే పనిచేస్తున్నాయి, ఫుల్లుగా అన్ని పంపులు కూడా లేవు. అక్కడెక్కడ మునిగిపోవాలా. ఈ ఏం చేస్తారు, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, భ్రమల్లో ఉన్నారు.
ఎప్పుడు కూడా అమరావతి మీద ఇష్టం చిమ్మటానికి ఈ సాక్షి మీడియాలో పనిచేసేటువంటి సోకాల్డ్ జర్నలిస్టులు గడిచిన 5 ఏళ్లలో ఈ కొమ్మినేని శ్రీనివాసరావు అనేవాడు ఒకడు, ఆ ఈశ్వర్గాడు అనేవాడు ఒకడు, తర్వాత సకల శాఖల మంత్రి అనేటటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఒకడు, ఈ ఢిల్లీలో కూర్చొని 106 కోట్లు మేసినటువంటి తెలంగాణ జర్నలిస్ట్ అయిన ఈ శంకర జాతి వంగడమైనటువంటి దేవులపల్లి అమరగాడు ఒకడు, వీళ్ళు తిన్న డబ్బులు పెట్టున్న బుడమేరు ప్రాజెక్టు మీద. నేను అంటున్నా కదా, వీళ్ళు తిన్న డబ్బులు Budameru project clean and green అయిపోయేది. సాక్షిలో పనిచేసిన జర్నలిస్టులు దోచుకున్న డబ్బులు, సాక్షి పేపర్కి సాక్షి మీడియాకి మామూలుగా యాళ్లు రూపంలో ఇచ్చిన డబ్బులు బుడమేరు ప్రాజెక్టు మీద దాంట్లో సగం డబ్బులు అయిపోయేది. దాదాపుగా 62 ప్రాజెక్టులు ఉంటాయి ఆంధ్రప్రదేశ్ ఎంటైర్ రాష్ట్రంలో. బాబుగారు రూపశిల్పి చేసినటువంటి ప్రాజెక్టులు 62 ప్రాజెక్టులు ఉంటాయి. ఆ 62 ప్రాజెక్టులు పేర్లు చెప్పమని ఏమవుతుంది జగన్మోహన్ రెడ్డిని? వాటి పేర్లు చెప్పడానికి కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డికి. ఎవరో పేపర్తో రాసిస్తే చదువు. పోనీ సాక్షిలో కూర్చున్నటువంటి అపర మేధావులు అనే వాళ్ళే ఆ పేర్లు చెప్పమనంటే 62 పేర్లని, ఆ పేర్లు కూడా తెలియదు. 62 ప్రాజెక్టులు చెప్పుకొని చేతగాక 62 ప్రాజెక్టులను పండబెట్టేసి సంక్షేమ పథకాలు ఉండాలి, కొంతవరకే ఉండాలి. సంక్షేమం ఎప్పుడు సంక్షోభానికి దారితీస్తుంది. ప్రజలకి చేతి నిండా పని కల్పించాలా, పరిశ్రమలు తేవాలా, ఇరిగేషన్ ప్రాజెక్టులు అభివృద్ధి చేసుకోవాలా.
Okay okay
ఇవన్నీ వదిలేసి నీ చిన్న చిన్న చెప్పుకోలేకపోతే ఎట్ట సన్ముఖు? 62 ప్రాజెక్టులను పండబెట్టినటువంటి నీచోత్తముడు ఈ జగనాసురుడు. అందువల్ల నేను అంటుండేది అంటే అమరావతి మునక్కపోయినా వర్షం పడేటప్పుడు వీడియోలు తీసుకొని అవి సోషల్ మీడియా పెట్టుకొని సునకానందం పొందుతారు ఈ చిత్తకార్తె కుక్కలని మాత్రం నేను చెప్పగలను. బుడమేరు వల్ల విజయవాడ కాలనీలు మునిగింది, ఇది వాస్తవము. కృష్ణా ఫ్లడ్ వల్ల విజయవాడ మునగలేదు, ఓన్లీ మునిగిందల్లా బుడమేరు. బుడమేరు వచ్చి గోదావరి బ్యాంకుకు సంబంధించినటువంటిది. విజయవాడలో ప్రవహించినా అది పోయి కొల్లేరు సరస్సులో చూచి విజయవాడ కొంప కొల్లేరు చేసింది బుడమేరు. తక్షణం ఏంటంటే ఇరిగేషన్ శాఖ అధికారులు ఆ బుడమేరు మీద ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన బాగు చేయాలా. అదేవిధంగా బాధితులైనటువంటి ఇప్పుడు స్కూల్ పిల్లలు ఉంటారు, పుస్తకాలు తడిసిపోయి ఉంటాయి, వాళ్ళకి పుస్తకాలు, ఆహార పంపిణీ, పౌర సరఫరాల శాఖ నుంచి ఆహార పంపిణీ, చిన్న పిల్లలు ఉంటారు వాళ్ళకి పాలు పంపిణీ. తర్వాత ఇప్పుడు ఈ వర్షాలు ఏర్పడిన తర్వాత వైద్య ఆరోగ్య శాఖ కూడా చాలా యాక్టివ్గా ఉండాలా. విపరీతమైన దోమలు ముసురుకొని లేనిపోని జ్వరాలు, విష జ్వరాలు వస్తాయి, లేనిపోని జ్వరాలు వస్తాయి. కాబట్టి ఇటువంటి పనుల్లో చేదోడు అందించాల్సిన టైంలో బురద రాజకీయాలు చేయటం, ఇటువంటి నికృష్టుడు దౌర్భాగ్యుడు సీమాంధ్రాలో పుట్టడం సీమాంధ్ర ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టం అని మాత్రం చెప్పగలను. ఇటువంటి దురదృష్టమైన రాజకీయ నాయకుడు సీమాంధ్రలో పుట్టిన సిగ్గుతో తలదించుకోవాలి ప్రజలు.
okay okay. వరదలో బురద రాజకీయం జగన్మోహన్ రెడ్డి చేసేదని చెప్పేసి మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా డివిఎస్ గారు సాక్షి పత్రికలో విజయవాడ విలవిల కాదు, జగన్ పాలనా వైఫల్యం వల్ల జనం విలవిల అని చెప్పేసి రాయాలని చెప్పేసి వారి అభిప్రాయం తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.